Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకు నమస్కారం. పదమూడవ నక్షత్రం హస్తా నక్షత్రం వాళ్ళు జీవితంలో ఎవరిని వివాహం చేసుకుంటే వారి వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది, ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోకూడదు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హస్తా నక్షత్రం యొక్క నాలుగు పాదాలు కూడా మనకి కన్యారాశిలోకి వస్తాయి. వీరికి చంద్ర మహాదశతో దశ స్టార్ట్ అవుతుంది మొత్తం. అలాగే ఈ నక్షత్ర ఈ ఈ నక్షత్రంలో పుట్టిన వారు ఎవరి పేర్లో అయినా సరే మొదటి అక్షరాలు పూ, షం, నా, రా ఉంటుందో వారిది కూడా నామ నక్షత్రం హస్తా నక్షత్రం అవుతుంది. ఈ హస్తా నక్షత్రంలో పుట్టిన వారికి వివాహానికి భరణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, ఉత్తరాభాద్ర, రేవతి ఈ వీరితో వివాహం చేసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అశ్విని, మఘ, మూల వీరితో ఎటువంటి వివాహం చేసుకోకూడదు. వీరి నక్షత్ర యోని దున్న.